ఓం శ్రీమాత్రే నమః. నేను మీ మానస, మీరు చూస్తున్నారు manushree housewife channel అండి. ఇది నవరాత్రులలో సెకండ్ డే అనమాట. సెకండ్ డే అమ్మవారు గాయత్రి దేవిగా అందరికీ దర్శనమిస్తారు కదా. నేను కూడా గాయత్రి దేవిగా అలంకరిద్దాము అని చెప్పేసి ముందు రోజైతే బాల త్రిపుర సుందరి లాగా రెడీ చేశాను కదా. ఓన్లీ ఇట్లా బ్లౌజు లంగా వేసుకున్నట్టు రెడీ చేశాను. ఈరోజైతే శారీ కట్టినట్టు ఇట్లా రెడీ చేసుకున్నాను అనమాట. మార్నింగే ఫోర్కి అట్లా లేచి దీపాలు అయితే ముట్టించేసుకొని పూజనైతే చేసేసుకొని గాయత్రి అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన అయితే చేసేసుకున్నానండి. ఎవరు లేవకముందు పూజ చేసుకుంటేనైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు పూజ. ఎవరైనా ఉన్నారనుకోండి ఆ సౌండ్స్ వినిపిస్తూ అదంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. మార్నింగే లేచి పూజ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. దేవి ఖడ్గమాల అలాగే నవదుర్గాలు అవి కూడా చదివేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియోనైతే కమెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదో నాకు తోచినట్టయితే ఇలా అలంకరించుకున్నాను అమ్మను. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఉంటాయి కదా, అలా అలంకరించుకుందాము అని చెప్పేసి అయితే ఈ నవరాత్రులలో అనుకున్నాను అనమాట. అందుకని ఇలా అలంకరించుకున్నాను. ఇక దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను చూడండి, అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుంది కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. నేను బ్లౌజ్ పీసులతోటి కట్టానండి ఇది. నేను బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. సారీ అంటే మళ్ళీ తొమ్మిది సారీలు అంటే కష్టం కదా అని చెప్పేసి బ్లౌజ్ పీసులు తీసుకొని ఇలానైతే చేసుకున్నాను అనమాట. ఇక లైట్ ఆఫ్ చేసి చూస్తేనైతే ఇలా ఉంది చూడండి, అసలు ఎంత కలగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపించింది. కొంచెం గొంతు అయితే డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే కొంచెం తగ్గుందనమాట. అందుకని ఇంతేనండి వీడియో. మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.